హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మాది గోదావరి పచ్చి రొయ్యలండి. మాకు ఫ్రెష్గా దొరుకుతాయి. అవి ఏం చేయాలంటే ముందుగా వాటిని మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అవి మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు అలాగే టమాటా నేను మిక్సీ ఆడేస్తానండి గ్రేవీకి కోసం. నాకు గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది కూర అనేది. అంతేనండి. వేసిన తర్వాత మనం అది మగ్గిన తర్వాత కొంచెం కారం, సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకుని అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన రొయ్యలు ఉంటాయి కదండి, అవి కూడా వేసి అలా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టుకుని ఆ చింతపండు వాటర్ అయితే అందులో వేసేస్తే సరిపోతుందండి. నేనైతే ఏ మసాలా ఏ పౌడర్ అయితే వాడట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఒకసారి ట్రై చేయండి, గ్రేవీగా సూపర్ ఉంటుంది. ఫ్రాన్స్ అయితే చాలా బాగుంటుందండి రొయ్యల కూర. అంతేనండి. నేను కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసి రెడీ చేస్తాను. అంతేనండి, గ్రేవీతోటి రొయ్యలు కూడా రెడీ అయిపోయింది.